Hi viewers, welcome to our channel. ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేష తెలుసు, మంచి పాపులారిటీ కూడా తన యూట్యూబ్ వీడియోల ద్వారా కానివ్వండి, లేకుంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ మంచి పాపులారిటీ అయితే సంపాదించుకున్నాడు. అయితే రీసెంట్ టైంలో అతని గురించి మనం చూస్తూ ఉంటే బెట్టింగ్ యాప్స్ మీద ఒక పోరాటం లాంటిది అయితే చేస్తూ వస్తున్నాడు. అంటే బెట్టింగ్ యాప్స్ ఎవరెవరు ప్రమోట్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల అంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వలన ఎంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళు ఎంత నష్టపోయారని చెప్పేసి విపరీతంగా వీడియోలు చేయడం చూసాం. దాని మీద సజ్జనార్ గారు కూడా రియాక్ట్ అయ్యి చాలా మంది మీద కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఇప్పుడు ఈయన గాడి తప్పాడా నా అన్వేషణ అన్వేషణ అని చెప్పేసి చాలా మంది అంటే చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే రీసెంట్ గా ఆయన పోలీస్ విభాగం పైన అండ్ మెట్రో విభాగం పైన ఇటువంటి కామెంట్స్ చేశారు. మూడు వందల కోట్ల స్కామ్ జరిగింది బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ద్వారా, ఈ మెట్రోలో జరిగింది, మెట్రో ఎండి ఉన్నట్టు ఇటువంటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన పోలీస్ విభాగం కూడా సీరియస్ అయిపోయింది. సుమోటోగా కేసు తీసుకొని కూడా అతని మీద కేసు అయితే నమోదు చేయడం జరిగింది. సో ఎలా చూడొచ్చు ఈ కామెంట్స్ ని, మరి ఇది ఎంతవరకు అతని అరెస్టుకు దారి తీయొచ్చా లేదా? సో ఈ అంశాల మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు criminal court advocate V K Vijayalakshmi గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి అన్వేష్ గురించి మొత్తం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మనం నా అన్వేషణ అన్వేష్ మంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ట్రావెలర్ కూడా, ప్రపంచవ్యాప్తంగా ట్రావెల్ చేస్తూ ఆ వీడియోలన్నింటి కూడా రికార్డ్ చేస్తూ తన సోషల్ మీడియాలో పెడుతూ ఉంటాడు. సో ఆ రకంగా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు. రీసెంట్ టైంలో ఈ బెట్టింగ్ యాప్స్ మీద అంటే పోరాటం చేస్తూ వస్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే అటు పోలీస్ విభాగం పైన అండ్ మెట్రో విభాగం పైన కొన్ని కామెంట్స్ చేశారు, అది మనం చూసాం కూడా. సో ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి కామెంట్స్ చేశాడు, ఆరోపణలు చేశాడు అని చెప్పేసి పోలీస్ విభాగం వాళ్ళు మొత్తం సుమోటోగా కేసు తీసుకుని అది కంప్లైంట్ అయితే ఫైల్ చేశారు.
ఫైలింగ్. హ్మ్. హ్మ్.
సో మరి ఎటు వైపు దీన్ని దారి తీయొచ్చు, మీరు ఏం చెప్తారు మరి దీనికి సంబంధించి?
ఒకటమ్మా, కేసు అయితే ఫైల్ చేసుంటారు. ఎప్పుడైనా సరే ఒక సంస్థ మీద కానీ, ఒక భక్తి తరంగా కానీ, ఒక జాతి పరం మీద కానీ, వ్యక్తుల మీద నువ్వేమైనా ఎలిగేషన్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒకళ్ళ మీదకి రాదు. ఇది యావత్ ఇండియాలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ మెట్రో దానికి వస్తుంది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఒక సంస్థ కింద లెక్కొచ్చింది. ఈ ఇలాంటప్పుడు ఏంటంటే సర్టన్ ఎవిడెన్సెస్ లేకుండా ఎవ్వరి మీద కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ చేయకూడదు. ఫాల్స్ ఎలిగేషన్ చేశారు అంటే ఫస్ట్ వాళ్ళ మీద ఫైల్ చేస్తారు, సుమోటోగానే ఫైల్ చేస్తారు. ఎందుకంటే అతను ఎక్కడైనా ఉండొచ్చు, ఎవరైనా వెయ్యొచ్చు, వేయకపోవచ్చు. అందుకని డిపార్ట్మెంట్ వేస్తుంది. ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో కోర్టు వాళ్లే సుమోటోగా తీసుకుని హైకోర్టు దాన్ని ఫైల్ చేసుకుంటారు అన్వేష్ మీద.
అన్వేషణ.
సో అన్వేష్ మీదని కూడా అలాగే చేశారు. ఎందుకు అని అంటే వాళ్ళు ఆ తప్పు చేయలేదు అని అంటే కనుక వాళ్ళ పరువు పోతుంది. ఇక్కడ ఒక ఒక వ్యక్తిది కాదు ఇది, ఆ సంస్థకి. ఆల్రెడీ మనం చాలా భయభీతులై ఉన్నారు ప్రజలు.
మనల్ని రక్షించే వాళ్ళు రక్షక భటులు అన్నప్పుడు వాళ్ళనే ఎలిగేట్ చేసి వాళ్ళనే ఫోకస్ చేస్తుంటే ఇక ప్రజలు ఎవరిని నమ్మాలి అన్న క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా.
అవును
క్వశ్చన్ మార్క్ వచ్చింది అంటే అది ఊరికే ఉండదు, చాలా విధ్వంసాలు గడిపోతుంది సంస్థల మీదకి వెళ్ళింది అంటారు. అందుకని వాళ్ళు కేసు బుక్ చేసి ఉండొచ్చు. అతన్ని ఎక్కడున్నా పట్టుకుంటారు. ఈవెన్ బయట ఉన్నా కూడా ఇంటర్పోల్కి వీళ్ళు ఇంటిమేట్ చేస్తారు. పాస్పోర్ట్స్ కూడా సీజింగ్ అవుతాయి ఒకవేళ ఫాల్స్ అయితే. ఒకవేళ ఉన్నది అని అంటే ఎవిడెన్సెస్ తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేయాలి.
ఓకే.
ఇవన్నీ ఉంటాయి. మనం మీడియా నా చేతిలో ఉంది, నాకు యూట్యూబ్ ఉంది అని మనం ఇష్టం వచ్చినట్టు ఎవరిని వ్యాఖ్యానాలు చేయకూడదు. వ్యాఖ్యానించే ముందు ఆచితూచి అడుగు వేయాలి. నువ్వు ఒక మాట అన్నావు, సజ్జనార్ గారు ఆయనకి సపోర్ట్ ఉంది. సజ్జనార్ గారు ఎవరికి సపోర్ట్ ఉండరు. మంచికి న్యాయం చేస్తున్నాడు కాబట్టి ఏదో రెండు మూడు కేసుల్లో ప్రజలకు ఉపకారం జరిగింది కాబట్టి అప్పుడు ఆయన ఆ అబ్బాయికి సపోర్ట్ చేసి ఉండొచ్చు, అంతే అంతే అంతే.
అవును, స్టార్టింగ్ లో ఈయన పాజిటివ్ వచ్చింది.
కానీ నువ్వు ఏ తప్పు చేసినా నీకు సపోర్ట్ ఉంటాను, నా అండాదండా ఉంది అని అన్నారు ఆయన. ఎప్పుడైనా సరే ఇప్పుడు అడ్వకేట్స్ అయినా పోలీస్ అయినా ఒక పోలీస్ మీద కనుక ఫాల్స్ ఎలిగేషన్ పెట్టారంటే మొత్తం డిపార్ట్మెంట్ నిలబడుతుంది.
అవును.
అలాగే అడ్వకేట్స్ మీద కూడా ఏదైనా ఫాల్స్ ఎలిగేషన్స్ అయ్యాయంటే మొత్తం అడ్వకేట్స్ అందరూ బైకాట్ చేస్తారు. ఇది వాళ్ళ మనం ఏమనుకుంటామంటే మన పర్సనల్ ఒపీనియన్, ఏ అతను ఏదో ఒక్కడే కదా వాళ్ళ మీద మేము చేసేయచ్చు, ఒక్క పేరు చేసి చెప్పాడు ఆ ఎండీను ఇక్కడ కమిషనరు అని. వాళ్ళు ఒక్కళ్ళు కాదు, అదొక సంస్థ. సంస్థకి ఇండివిజువాలిటీ వేరు. ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ఆ సంస్థ మీదకి వెళ్ళిపోతుంది. అది మొత్తం డిపార్ట్మెంట్ అంతా కలిసికట్టుగా అక్కడ పనిచేస్తుంది.
ఓకే.
అప్పుడు సజ్జనార్ గారు కూడా ఇతనుకి అగెనెస్ట్ గానే వెళ్ళవలసి వస్తుంది ఎంక్వైరీకి, ఎందుకంటే ఎందుకు మాట్లాడావు అని అడుగుతారు కదా.
అవును.
సో ఇవన్నీ ఆయనకు అవగాహన ఉంటేనే అనాలి తప్ప ఎనీ ఫాల్స్ ఎలిగేషన్స్ చేయడానికి ఎవరికి రైట్స్ లేవు.
ఓకే మేడం, ఇప్పుడు ఆయన అంటే మొత్తం ట్రావెల్ చేస్తూ ఉంటాడు కాబట్టి వరల్డ్ వైడ్ పాస్పోర్ట్ అయితే సీజ్ చేసే అవకాశం ఉందని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు వేరే దేశంలో ఉన్నాడు కదా, అంటే ఇతను తీసుకురావడం ఈజీ అంటారు. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం కొంతమంది స్కాములు చేసి వేరే దేశం పారిపోతూ ఉంటారు, ఎందుకంటే మళ్ళీ దొరకమని చెప్పేసి. సో ఇప్పుడు అన్వేష్ విషయంలో మరి అతను వస్తారా?
అది వేరు, అది వేరు. నువ్వు అడిగిన దానికి సమాధానం ఏంటంటే స్కామ్స్ చేసి వెళ్ళిపోయారు అని అంటే అక్కడ వాళ్ళకి సిటిజన్షిప్స్ ఉన్నాయి.
ఓకే.
సో అందుకని అక్కడికి వెళ్ళారు. అక్కడ సిటిజన్ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళకి అక్కడ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అది కొంచెం లెందీ ప్రాసెస్ ఉంటుంది, చాలా ప్రాసెస్లు ఉంటాయి.
ఓకే.
ఇది అలా కాదు, ట్రావెలర్ ట్రావెలర్ ఈయన ఈయన ఒక టూరిస్ట్, ఇండియా వాడే కాబట్టి ఇక్కడి నుంచి ఇంటర్పోల్కి ఇంటిమేషన్ వెళ్తుంది, అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకురావచ్చు, ఈజీ.
పాస్పోర్ట్ కూడా సీజ్ అయిపోతుంది. ఇక్కడి నుంచి వెళతారమ్మా, ఇక్కడి నుంచి డిపార్ట్మెంట్ వాడు వెళ్ళి తీసుకొస్తారు. ఎంత పెద్ద పనో తెలిసినా ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకు ఇతని కోసం ఓ ఇద్దరిని పంపించాలి అక్కడికి. ఆ ఖర్చు ఎవడు భరించాలి? ప్రజలే భరించాలి.
అవును.
డిపార్ట్మెంట్ ఎందుకు ఇస్తుంది? వాళ్ళకి వాళ్ళకి వచ్చే జీతాలే వాళ్ళకి సరిపోవు కదా. అంటే పెద్దవాళ్ళ గురించి నేను అనట్లేదు, చిన్న స్థాయిలో ఉండే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఈ ఇద్దరిని అక్కడ పంపించాలి, వాళ్ళకి బోల్డు ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులన్నీ మన మీదకే మళ్ళీ రుద్దుతారు.
ఓకే. సో ఇప్పుడు మేడం నెక్స్ట్ ప్రాసెస్ చూసుకుంటే అంటే ఇప్పుడు విచారణకు ఎలాగో పిలుస్తారు, వాళ్ళు కూడా చెప్పారు. విచారణలో అంటే ఎటువంటి ఆధారాలతో నువ్వు ఇది చేసావు అని చెప్పేసి అడుగుతారు. సో మరి ఆధారాలు చూపించకపోతే ఏంటి? ఒకవేళ నిజంగా అతని దగ్గర ఆధారాలు ఉంటే పరిస్థితి ఏంటన్నారు?
ఆధారాలు ఉంటే కోర్టు పరిశీలిస్తుంది, ఆధారాలు లేక మాత్రం లేకపోతే మాత్రం టార్చర్ చూపిస్తారు.
ఓకే.
ఫాల్స్ ఎలిగేషన్ పెట్టినప్పుడు ఇవన్నీ ఆలోచించాలి. ఆధారాలు లేకుండా మాత్రం ఎలిగేషన్ చేస్తే మాత్రం ఊరుకోదు, కోర్టు ఊరుకోదు, పోలీసు ఊరుకోదు.
ఓకే. ఓకే. సో ఇప్పుడు ఒకవేళ అంటే ఇతను పోలీస్ విభాగం జనాల జనాల నమ్మకాన్ని పోగొట్టే విధంగా కామెంట్ చేస్తారు కదా, ఇటువంటి వాటికి ఎటువంటి పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి మేడం?
అతను వచ్చిన తర్వాత కోర్టు దాన్ని పరిశీలించి వాటి సెక్షన్స్ మారుతాయమ్మా. ఇప్పుడు ఉన్న సెక్షన్స్ ఉండవు, అప్పుడు మారుతాయి. అంటే ఆ సివియారిటీ ఎలా ఉంది ఏంటి అవన్నీ చూస్తారు. చూసి కోర్టు వారే నిర్ణయిస్తారు, చీటింగ్ పెట్టాలా లేదా ఒక సంస్థ మీద ఎలిగేషన్ పెట్టారు కాబట్టి భారత పౌరుడై ఉండి దానికి మళ్ళీ వేరే సెక్షన్ సెక్షన్స్ ఉంటాయి, అవన్నీ పెడతారు. ఒక ఒకటే సెక్షన్ అనే ఉండదు, దానికి యాడ్ ఆన్ అవుతూ ఉంటాయి శిక్షలు. నీకు మినిమం పది సంవత్సరాల పైనే తప్ప లోపల ఉండదు.
ఓకే. ఓకే. అండ్ మేడం ఇంకొక ట్వీట్ చేశాడు సోషల్ మీడియాలో, ఒకసారి ఆ ట్వీట్ ఒకసారి చూద్దాం. అంటే ఈ కేసు నమోదైన తర్వాత ఇష్యూ జరిగిన తర్వాత ఏం పెట్టాడంటే, ధర్మాన్ని నువ్వు కాపాడు, ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది, చేసేది మంచి పని అయినప్పుడు దేవుణ్ణి కూడా ఎదిరించమని భగవద్గీత చెప్తుంది. సో బెట్టింగ్ యాప్ల మీద పోరాటం మే ఇరవై ఐదు వరకు ఐపీఎల్ ఫైనల్ వరకు ఆపే ప్రసక్తి లేదు. నా దగ్గరున్న నలభై లక్షల రూపాయలు బెట్టింగ్ బాధితులకు అందాలి. కర్మకి నేనంటే భయం, ఎందుకంటే నా దగ్గర ధర్మం అనే అస్త్రం ఉంది, నేను ప్రాణం పోయినా తప్పు చేయనని పెట్టాడు.
కరెక్టే అయి ఉండొచ్చు. నీ నలభై లక్షలతోటి వీళ్ళకి ఏం సరిపోదు, వీళ్ళంతే కోల్పోయారా?
సరిపోదు.
నీకు నిజంగా వీళ్ళకి న్యాయం చెయ్యాలి అంటే ధర్మబద్ధంగా పోరాడు, ఒకళ్ళ మీద బురద జల్లి పోరాడడం కాదు.
ఓకే.
అంటే బురద అంటే మన దగ్గర అతని దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి లేదు, మనకి కరెక్ట్గా అవగాహన లేదు, ఉండుండొచ్చు లేకపోవచ్చు, ఉంటే ఓకే, లేకపోతే మాత్రం ఎంతమంది అన్నారు?
అవును.
నలభై వేల మంది,
చాలా మంది ఉన్నారు. నలభై లక్షల రూపాయలు బెట్టింగ్ యాప్స్.
నలభై లక్షల రూపాయలు ఎవరికి పంచుతావు? నువ్వు తిరగడానికే సరిపోతుంది నీ నలభై లక్షలు. నీ నలభై లక్షలు ఏమి నాలుగు వందల కోట్లు కాదు కదా ఇంతమందికి పంచడానికి. బెట్టింగ్ యాప్ల మీద చాలామందే కోల్పోయి ఉండొచ్చు. సో అన్కౌంటబుల్. ఇలాంటి మాటలు వదిలేటప్పుడు చాలా జాగ్రత్తగా వదలాలి.
ఇవేంటంటే చాలా కాంట్రోవర్సీస్‌కి వెళ్ళిపోతాయి. సో, అది తప్పది.
ఓకే. మనం ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ విషయానికి ఒకసారి వస్తే, నార్మల్గా చాలా మంది సెలబ్రిటీల పైన రీసెంట్ టైంలో కేసులు నమోదైనాయి. ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, లేకుంటే స్టార్ హీరోల పైన కూడా కేసులు నమోదయ్యాయి. సో అది ఒక వైపు అలా నడుస్తూనే ఉంది. సో దీని సివియారిటీ ఎంత ఉంటుంది అంటే, బెట్టింగ్ యాప్స్ మన దగ్గర లీగల్ అయితే కాదు, బట్ ప్రమోట్ చేయడం, వాటి వల్ల ఎంతో మంది నష్టపోవడం, సో వీటికి సంబంధించి ఏ విధంగా ఉంటుంది మేడం?
ఒకటమ్మా, వాళ్ళకి కూడా పాపం సినిమా యాక్టర్స్‌కి కూడా ఏదో ఇప్పుడు యాడ్స్ వచ్చినట్టే వస్తాయి.
ఉమ్,
అందులో దిగితే కానీ ఇది బెట్టింగ్ యాపు అని తెలియకుండా దిగిన వాళ్ళు చాలా మందున్నారు.
ఉమ్,
ఆ తర్వాత ఏంటంటే ముందైతే అదేదో ప్రమోట్ చేస్తున్నాము అన్నట్టే వెళ్ళి ఉంటారు.
ఉమ్,
ఎప్పుడైతే ఇది సోషల్ మీడియాలో వచ్చి ఇవన్నీ రప్చర్ అయ్యిందో అది బెట్టింగ్ యాప్స్ కింద వచ్చి దాని మీద కేసులు బుక్ అయ్యి ఈ లోపల వీళ్ళు పీకల లోతు మునిగిపోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత కోర్టు నిర్ణయించాలంతే.
ఉమ్,
కోర్టే నిర్ణయిస్తుంది. మన చేతుల్లో ఏదీ లేదు.
ఓకే.
పోలీస్ వాళ్ళు వాళ్ళ చేసి వాళ్ళది ఏముందో అది సబ్మిట్ చేస్తారు.
ఉమ్,
కోర్ట్ అవన్నీ చూసి అది దీని మీద ఎంత న్యాయం ఉంది, అన్యాయం ఎంతుంది, వాదోపవాదాలు జరిగిన తర్వాత శిక్ష ఖరారు చేస్తారు.
ఉమ్.